Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు ప్రముఖంగా ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండేటువంటి పత్రిక ఒక ఎడిటోరియల్ కాలమే రాసేసింది. అంటే ఇక ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీ పక్కనే ఉన్నామన్నట్టుగా ఎడిటోరియల్ కాలం ఈనాడులో రాశారు. మరి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద వీరు ఏం రాశారు అనేది ఒకసారి మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొస్తాం. వీరు పెట్టింగ్ హెడ్డింగ్ ఏంటంటే, జగన్ విష రాజకీయాలు, క్రూరులైన రాజకీయ నేతలు జనాన్ని భయపెడుతూ పాలిస్తారు, కుటిల నాయకులేమో పచ్చి అబద్ధాలతో జనాన్ని ఏమార్చుతూ పబ్బం గడుపుకుంటారు. ఆ రెండు అవలక్షణాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వణికి పుచ్చుకున్నారు, అంటే పునికి పుచ్చుకున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను లక్షల కోట్లు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనే మాటలు చెప్పిన దగ్గర నుంచి మహిళలకు పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇస్తామని, అన్నదాత సుఖీభవిస్తామని అనేక విధమైనటువంటి సూపర్ సిక్స్ హామీలతో ప్రజలకు హామీలు ఇచ్చి అవన్నీ నెరవేర్చారు కాబట్టి వారు మంచివారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నర నవరత్నాలు అనే సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు దేవుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వీళ్లకు దెయ్యం అనే విధంగా విషపురాతలు రాశారు. ముఖ్యంగా కుతంత్రాలతో దండోపాయాలతో ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రి వెలగబెట్టిన జగన్ భిన్న రంగాల్లో ఏపీని గాఢాంధకారంలో నెట్టుకుపోయారు. కుట్రలు కుతంత్రాలతో జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రలు ఏంటి అంటే తన మామ పార్టీని లాగేసుకుని కుట్రలతో మరి తను ఎవరు ముప్పై మంది నలభై మంది కూడా తన పక్క ఎమ్మెల్యే లేకపోయినప్పటికీ అనేక మంది ఎమ్మెల్యేలు మా పక్కన ఉన్నారని చెప్పేసి పేపర్లలో రాపించుకొని కుట్రలు చేసి పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకున్నారు. కాబట్టి ఇవి విషపు రాతలే అయిపోవచ్చు. ముఖ్యంగా అందుకు జనం చీకొట్టి నిరుటి ఎన్నికల్లో మట్టి కరిపించకైనా ఆయనకు తెలివి తెచ్చుకోలేదు. పదకొండు సీట్లతో రాజకీయం చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు మిగిలిన తరువాత కూడా తనకు బాగా అలవాటైన బెదిరింపుల భాషను మానుకోలేదు. ప్రభుత్వ వైద్య కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య పద్ధతిలో నిర్వహణకు తీసుకునే వారికి తాము అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో కటకటాల్లోకి పంపిస్తామని కొద్ది రోజుల క్రితం జగన్ రంకెలేశారు. జగన్మోహన్ రెడ్డి రంకెలేశారు. మరి మీరు పీపీపీ పద్ధతిన బిడ్లు వేస్తే ఏ ఒక్కరూ కూడా ఎందుకు రాలేదు? మరి ఇది నిజమా అబద్ధమా అనేది కూడా రాసి ఉంటే, దీని వలన ప్రజలకు ఉపయోగం ఏమిటనేది కూడా రాసి ఉంటే బాగుండేది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషపరాయతలు రాయడం కోసమే ఈ పత్రికలు కొనటం మాత్రం అత్యంత బాధాకరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధమైనటువంటి రాష్ట్రాన్ని శ్రీలంక, వెనిజులా చేస్తా ఉన్నాడు. మేము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొస్తాం, మీటర్ల రైతుల బోర్లకు మీటర్లు బిగిస్తూ ఉన్నాడు, మేము వస్తే ఇవన్నీ తీసేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే పేరుతో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్తో అదే నడిపిస్తూ ఉంది. ప్రతి రైతు బోరుకు మళ్ళీ ఇప్పుడు మీటర్లు బిగిస్తూ ఉన్నారు. మరి ఇది కదా మీరు చెప్పిన కఠినమైన ఎన్నికలకు ముందు ఈ విషయాలు చెప్పి మీరు ఎన్నికలకు వెళ్ళారు, ఇప్పుడు వచ్చి అదే పని చేస్తున్నారు. ఇది పచ్చి అబద్ధం మాత్రం ఈ పత్రికలకు అనిపించడం లేదు. తాము అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో కటకటాల్లోకి పంపిస్తామని కొద్ది రోజుల క్రితం జగన్ రంకెలు వేశారు. ప్రభుత్వ విధానాలపై అభ్యంతరం ఉంటే ప్రజాస్వామ్యయుతంగా నిరసించవచ్చు, ఆందోళనలు చేయవచ్చు. సర్కారు నిర్ణయాల్లో రాజ్యాంగ చట్ట విరుద్ధమైన అంశాలుంటే ఎప్పటికైనా అవి న్యాయ సమస్యకు అతీతం కాకుండా పోవు. ఇవన్నీ వదిలేసి ప్రైవేట్ పెట్టుబడిదారులకు సంకెళ్లు వేస్తామని బెదిరించమేమిటి? ప్రజాహితం కోసమంటూ ప్రత్యేక పథకాలతో వైద్య ఆరోగ్యంతో రంగంలో కేంద్రమే పీపీపీని ప్రోత్సహించింది. అలాంటప్పుడు దానిపై ఆసక్తితో టెండర్లో పాల్గొనే వారిపై కత్తికట్టి జగన్ బావుకునేదేంటి? సైంధవుడులా పెట్టుబడులకు అడ్డం పడడం, రాష్ట్రాన్ని నాశనం చేయడం తప్పు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు ఏం చేశారు మీరు? ఏం చెప్పారు ప్రజలకి? జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే అభివృద్ధి పదంలో నడిపిస్తాం, రాష్ట్రాల్లో సంపద సృష్టిస్తామని చెప్పినటువంటి మీరు ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తూ ఉన్నారు, అందుకే పెట్టుబడులు రావటం లేదని చెప్తున్నారంటే ఇంతకంటే సిగ్గుమాలిన మాట మరొకటి ఉంటుందా? దీనికి సమాధానం చెప్పాలని వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతూ ఉన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలను మీరు నిర్మించలేకపోతే మేమే వచ్చాక కడతాం అంటూ జగన్ రొయ్యమీసాలు తిప్పుతున్నారు. కానీ తాను పదవిలో ఉన్నప్పుడే ఆ పని ఎందుకు చేయలేకపోయారు? వైద్య విద్య వ్యయభారం అధికంగా ఉన్న నేపథ్యంలో అర్హులైన విద్యార్థులకు ఉపకార వేతనాలన్నీ కళాశాలల ఆసుపత్రులను పీపీపీ విధానంలో నిర్వహించడంపై ఆలోచించాలని పార్లమెంటరీ కమిటీ ఇటీవల సిఫార్సు చేసింది. Bhajapa, Congress, Biju Janata Dal, AAP, S P, N C P, D M K, J D U తదితర భిన్న పార్టీల ఎంపీలతో కూడిన స్థాయి సంఘం అది. దాని సూచనలు సైతం చెవికెక్కించుకుని జగన్ ఆఖరికి ఏపీ హైకోర్టు వ్యాఖ్యలను కావాలని విస్మరిస్తున్నారు. నిధుల కొరత వల్ల వైద్య కళాశాలను పీపీపీ విధానంలో చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఉండొచ్చు, అది తప్పెలా అవుతుంది? పూర్తిగా ప్రైవేటుకు అప్పగించకుండా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండటం మంచిదే కదా అన్న న్యాయస్థానం మాటలకు జగన్ దగ్గర జవాబు ఉందా? ఇక్కడ మీరన్న మాటలు మరి అమరావతికి ఎందుకు వర్తించవు? ఈ పీపీపీ విధానాన్ని కేవలం ఐదు వందల ఐదు వేల కోట్లు పెడితే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మరి ప్రభుత్వం దగ్గరే ఉంటాయి కాబట్టి దీనిని మేము నిర్వహించలేము, మా దగ్గర డబ్బు లేవు అని చెప్తున్నటువంటి ఈ పత్రికలు, ఈ ప్రభుత్వం అమరావతికి లక్ష కోట్లు పెట్టి ప్రభుత్వం అప్పులు చేసి ముఖ్యంగా పదిహేను వేల కోట్లు, పదిహేను లక్షల కోట్లు తెచ్చి మేము అమరావతిని ప్రపంచ పటంలో నిలబెడతామని చెప్తున్నప్పుడు ప్రజల నెత్తిన భారం మోపి అప్పులు ప్రజల నెత్తిన పెట్టి మరి అమరావతిని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందా? అమరావతిని పీపీపీ పద్ధతిలో ఎందుకు అభివృద్ధి చేయకూడదు? ప్రైవేటు భాగస్వామ్యం అమరావతిలోకి ఎందుకు వెళ్ళదు అని ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. దీని దీనికి సంబంధించి వారి దగ్గర సమాధానం లేదు. పీపీపీ పద్ధతిలో చేపట్టే వైద్య కళాశాలలు, ఆరోగ్య సేవల ప్రాజెక్టులకు మూలధన వ్యయంతో ముప్పై నలభై శాతం, నిర్వహణ ఖర్చులో పాతిక శాతం కేంద్రం గ్రాంట్గా సమకూరుస్తుంది. ఈ విషయాన్ని వెల్లడించిన కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా నైపుణ్యం, సృజనాత్మకత, నిధుల సమీకరణ పరంగా పీపీపీ చాలా లాభదాయకమైందని పేర్కొన్నారు. దాంతో ప్రాజెక్టుల స్థిరాభివృద్ధి, సాధ్యమైన జవాబుదారీతనం, పారదర్శకత ఇనుమడిస్తాయని ఉద్ఘాటించారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని నడ్డా స్పష్టం చేశారు. రాష్ట్రాలు పీపీని అందిపుచ్చుకోవాలని కేంద్ర మంత్రి జగన్ను తిట్టిపోస్తారా? పెట్టుబడులు రాక శాంతి భద్రతలు ప్రాణప్రదమైనవి. అవి కరువైతే పాకిస్తాన్, బంగ్లాదేశ్ల అరాచకం ప్రజల్లో అభివృద్ధి ఆటకెక్కుతుంది. జగన్ కక్షపూరిత ఏపీ లాంటి ముప్పు ఉంది అంటూ రాజకీయ అక్కస్తో ప్రజా ప్రయోజనాలకు, రాష్ట్ర దీర్ఘ సుదీర్ఘకాల శ్రేయస్సును పాతరేయడానికి వెనుక జగన్ వెనుకాడటం లేదని రాస్తా ఉన్నారు. ముఖ్యంగా మీరు రాసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది ప్రైవేటు పరం చేయొద్దు, ముఖ్యంగా విద్య వైద్యం అనేది ప్రభుత్వమే నిర్వహించాలని చెబుతూ ఉంటే మీరు మాత్రం వక్రీకరించి యా ఐదు వేల కోట్లు కూడా మా దగ్గర లేవు, మేము ప్రైవేటు పరం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇంతకంటే దుర్మార్గం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు చూసిన తర్వాత ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మనుగడ సాధించడం కష్టం. అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లోనే మూడు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల అప్పులు చేశారు. ఎందుకు చేశారు? ఎవరి కోసం చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అప్పులు తెచ్చినటువంటి డబ్బులు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాల ద్వారా ఏమైనా అందించారా అంటే సున్నా. పేద ప్రజలకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఆరో ఆరోగ్యశ్రీ లేదు, ఏ ఒక్క పథకము లేదు, రైతు భరోసా లేదు, రైతు బంధు అన్నదాత సుధి అన్నదాత సుఖీభవ లేదు. మీరు ఇచ్చినటువంటి పేద మహిళలకు పద్దెనిమిది నెలలు నిండినటువంటి ప్రతి అక్క చెల్లెమ్మకు పదిహేను వందలు ఇస్తామన్నారు, అది లేదు. యాభై సంవత్సరాలు నిండినటువంటి బీసీ మహిళలకు పెన్షన్ ఇస్తామన్నారు, అది లేదు. సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఇప్పుడు మాత్రం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయడం ఎంతవరకు సమంజసం? ముఖ్యంగా ఖచ్చితంగా పీపీపీ మోడల్ గురించి మీరు రాసిన ఈ వ్యాసం, అదే పీపీపీ పద్ధతిని అమరావతి ఎందుకు వర్తించదు? అమరావతి లక్ష కోట్లు పెట్టి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఏముంది? పేద, బడుగు, బలహీన వర్గాలు శ్రీకాకుళం నుంచి కర్నూలు, అనంతపురం వరకు ప్రజల నెత్తిన భారం మోపి మరి ఎందుకు అమరావతి ఈ విధంగా చేయవలసి వచ్చింది? అలాగే అధికారంలో అప్పుడు ఐదు సంవత్సరాలు, ఇప్పుడు రెండు సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాలలో మరి ఎందుకు అమరావతిని అభివృద్ధి చేయలేకపోతున్నారు? ఇప్పుడు మరొక నాటకం ఆడుతూ రైతుల దగ్గరికి వెళ్ళి మరో యాభై వేల ఎకరాలు ఇస్తేనే, లేకపోతే మున్సిపాలిటీ అయిపోతుందని ఎందుకు బెదిరిస్తూ ఉన్నారు? మీరు బెదిరిస్తే క్రమంలో రైతులు మీ దగ్గరకు వచ్చి మాట్లాడలేక మాట్లాడుతూ కొంతమంది అక్కడికక్కడే కుప్పకూలిపోవడం నిజం కాదా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయడం కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి, మీరు చెప్పినటువంటి సంపద సృష్టి. ఒకప్పుడు నారా లోకేష్ చెప్పాడు, మరి ప్రభుత్వ వైద్య కళాశాలలో కొంత భాగం సీట్లు అమ్మితే దాని ద్వారా నిర్వహణకు ఉపయోగపడుతుందని ఒక సలహా అడిగినప్పుడు పెద్ద ఎత్తున లోకేష్ మీకు చేత కాకపోతే మేము వచ్చిన తర్వాత ప్రభుత్వమే నిర్వహిస్తుంది మెడికల్ కాలేజ్ అని చెప్పి మీరు చెప్పిన వీడియోను ఈ మధ్యకాలంలో విడదల రజనీ గారు కూడా మాజీ మంత్రి విడుదల చేశారు. అది మనందరం చూసాం. మరి అప్పుడు ఒక అబద్ధం, ఇప్పుడు ఒక అబద్ధం. అబద్ధాలు ఎవరివి? ప్రజలను మోసం చేసేది ఎవరు? నిండు అసెంబ్లీలో ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పిన మీరే కేవలం వంద మందో యాభై మందో అని చెప్పారు. భారతీయ జనతా పార్టీ ప్రస్తుత ఎంపీ, ప్రస్తుత ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ పదిహేను లక్షల కోట్ల అప్పు అని చెప్పారు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిండు సభలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మూడు లక్షల అరవై కోట్లే అంటూ మరి నిండు సభలో మీరే చెప్పారు. మరి బయటకు వస్తే మళ్ళీ పదిహేను లక్షల కోట్లు అప్పు అని చెప్తున్నారు. ఎవరు అబద్ధాలు చెప్తున్నారు? రాష్ట్ర ప్రగతిని ఎవరు కోరుకున్నారో మరొకసారి ఆలోచించాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం మోసం చేశామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బాధపడుతూ ఉండడంతో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఆయన్ను సానుభూతి వ్యక్తం చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జగనే సీఎం అంటూ ముఖ్యంగా ఈ మధ్య జరిగినటువంటి సర్వేలో కూడా మనం చూసాం. నూట అరవై నాలుగు సీట్లతో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు అనే వార్త ఇప్పుడు పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది. నూట అరవై నాలుగు నుంచి నూట యాభై నాలుగు మధ్యలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా సీట్లు సాధిస్తాడు అని అనేక సర్వేలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉండడంతో ఈ కూటమి ప్రభుత్వానికి ఏం మాట్లాడాలి, ఏం చేయాలో అర్థం కాక ఈ జర్నలిజం అనే ముసుగులో ఈ పత్రికలను అడ్డం పెట్టుకొని ఇటువంటి వ్యాసాలు రాయటం, ఇటువంటి ఎడిటోరియల్ కాలంలు రాస్తూ మేము న్యూట్రల్ జర్నలిస్టులం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసమే పనిచేస్తామని చెప్పడం మాత్రం అత్యంత బాధాకరం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.